హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరంతా? మేమైతే చాలా చాలా బాగున్నాము. మేము మా పాపని కాలేజ్లో జాయిన్ చేయడానికి వెళ్తున్నాము. హైదరాబాదు నారాయణ కాలేజీలో చదువుతుంది మా పాప. హోమ్ సిక్స్ సెలవుల తర్వాత మళ్ళీ రీజాయినింగ్ కోసం వెళ్తున్నాము. ఇంకా మీరేం చేస్తున్నారు కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్. హాయ్, నేను, మా వారు, మా పాప, మా అమ్మ వెళ్తున్నాం. మా పాప, మా మమ్మీ. హాయ్. ఇంకా వెళ్ళేదారిలో ట్రాఫిక్ జామ్ అయిందన్నమాట. చాలా పెద్ద యాక్సిడెంట్ జరిగి, ఉల్లిగడ్డల లోడ్కి యాక్సిడెంట్ జరిగి ట్రాఫిక్ ఆపేశారు.
ఏం తీసుకుంటే బాగుంటుంది?
మధ్యలో గ్యాప్ ఉంది కాబట్టి పాపకి స్నాక్స్ కొనిద్దామని సూపర్ మార్కెట్కి వెళ్ళాము.
చేతులు
పక్కనే
చూస్తున్నా.
సూపర్ మార్కెట్కి కొనటానికి వెళితే మామూలుగా లేదు,
అదే కావాలి.
మంచా?
మంచి కావాలా?
బిల్ మాత్రం చాలా చేసేసింది.
ఒకటా రెండు ఎన్ని
ఇది ఒకటి, ఇంకొకటి.
పిల్లల్ని సూపర్ మార్కెట్కి తీసుకెళ్ళిన తర్వాత ఇక మనం
తీసుకోండి. ఐస్ క్రీమ్స్ ఏమొద్దా?
నువ్వు తీసుకోమంటే తీసుకుంటా.
అడగాల్సిన అవసరం లేదు, చకచకా తీసేస్తూ ఉంటారు.
వద్దులే,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మేము మాత్రం వచ్చేటప్పుడే లంచ్ అనేది ఇంటి దగ్గర నుంచే ప్రిపేర్ చేసి తీసుకొచ్చాము.
తర్వాత చెప్తా.
వచ్చేసరికి బాగా ఆకలిగా ఉంది, ట్రాఫిక్లో ఆగాం కదా, లేట్ అయింది, ఆకలిగా ఉందని ఫస్ట్ భోజనం తినేస్తున్నాము. మా మమ్మీ చపాతీలు ఇంకా గోరుచిక్కుడు కర్రీ చేసుకొచ్చింది.
తింటానికా?
నేనైతే దద్దోజనం పల్లి చట్నీ చేసుకొచ్చాను. రాగానే ముందు బాక్సులు ఇప్పేసి తినేస్తున్నాము. చూడండి.